సార్ మేము బయటికి వెళ్ళినప్పుడు మాకు ఏదో అందరూ దిష్టి పెడతా ఉంటారు, మేము ఏం చేయాలి అని మాట్లాడతారు. ముందైతే బాగానే ఉన్నాం సార్, అసలు ఎక్కడ లేదు, ఊరంతా మాకు సపోర్ట్ ఇచ్చేది, ఇది తీసుకొచ్చినప్పటి నుంచి ఎవరిని చంపుదామనే అంత అయిపోయింది మాకు అని చెప్పారు. మీరు ఒకవేళ ఎలాంటి మెటల్ తీసుకొని రావాలన్నా, ఒకవేళ దీన్ని కాల్చి వేడి చేసి మళ్ళీ కొట్టి పురాతన వస్తువులు లేదంటే రాజ మహారాజులు వాడింది, పూర్వకాలం నాడు వాడింది, సో మా ఇంటి లోపల ఉంటే మాకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని కొంతమంది చెప్తారు. నిజంగా వాస్తవం. మరి కొన్ని నెగిటివ్గా కూడా మనం పెట్టుకుంటే అది మైనస్ చేయొచ్చు, మరి ప్లస్ చేస్తుందా మైనస్ చేస్తుందా అనేది మనం ఎట్లా జడ్జి చేయాలి? నిజంగా ఈ కాలంలో అయితే అది చేయలేమండి. బట్ చాలామంది కూడా పురాతన వస్తువుల గురించి చాలా పరిశోధన చేసి, చాలా అన్వేషణ చేసి, ఇది ఎంతోమంది రాజ మహారాజులు యూజ్ చేసింది అని చెప్పి తెచ్చుకొని పెట్టుకుంటామండి. బట్ దాని నెగిటివిటీ మనం తీసిన తర్వాత మాత్రమే వాడాలి. సో దాని యొక్క ప్రాసెస్ కూడా నేను చెప్తాను, ఇప్పుడు మీరు వినండి. సో పురాతన వస్తువులు తెచ్చే వాళ్ళ గురించి చాలా అద్భుతమైన వీడియో మీ అందరికీ, ఇది వాస్తుకి రిలేటెడ్, ఆ ఇంటి లోపల పెడుతున్నారు కాబట్టి నేను మీ అందరి కోసం చెప్తున్నాను. సో ఇక్కడ చూడండి, పాయింట్ ఏంటంటే పురాతన వస్తువులు మనం కొన్ని తెచ్చుకుంటాం. సో ఒక పురాతన వస్తువు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫోనే అనుకుందాం, ఓ మాటకు ఈ ఫోన్ అనుకుందాం. ఇప్పుడు ఈ ఫోన్ నేను తెచ్చినప్పుడు ఇది బాగానే ఉంది, నాకు చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది, రైట్. వాళ్ళు ఏం చేశారంటే మంచి పాలిష్ చేసేసారు, ఇచ్చేసారు, అయిపోయింది, రైట్, ఓకే. కొన్ని వస్తువులు అంటే లోహానికి సంబంధించిన వస్తువులు లేదంటే మెటల్కి సంబంధించిన వస్తువులు గనక మీ ఇంటికి తెచ్చుకునేది ఉంటే just cleaning process is not recommended. మీరు ఒకవేళ ఎలాంటి మెటల్ తీసుకొని రావాలన్నా, ఒకవేళ దీన్ని కాల్చి వేడి చేసి మళ్ళీ కొట్టి మళ్ళీ దాన్ని పాలిష్ చేస్తే ఇందులోని దోషం అనేది పోతుంది. ఇది మొదటి కండిషన్. ఇప్పుడు రెండో కండిషన్ మాట్లాడదాం. అలాంటి వస్తువుల్లో ఒక ఆయన ఏం చేశారంటే పురాతన కత్తి అనేది తీసుకొని వచ్చారు. ఇది ఎక్కడ జరిగింది మనకంటే తాడేపల్లిగూడెం నుంచి ఒక లోపల ఒక ఊరు, ఆ ఊరు పేరు ఏంటని చెప్పను. సో అక్కడ జరిగింది. ఏం జరిగిందంటే ఒక కత్తిని తీసుకొని వచ్చారు. తీసుకొచ్చిన ఒక నెల రోజుల నుంచి ఇతరులతో కొంచెం గొడవ పడడము, ఇంటి లోపల కొంచెం గొడవలు స్టార్ట్ అవ్వడము, ఇవన్నీ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. ఆ తెచ్చి జస్ట్ డిస్ప్లే లాగా పెట్టుకున్నారు.
అది ఎంతో మందిని నరికిన కత్తి ఉండొచ్చు, చంపిన కత్తి ఉండొచ్చు, ఇంకా దేనికి యూజ్ చేస్తారో మనకు తెలియదు. సో ఈ ఇంటి లోపల ఏమైనా మార్పులు చేశారంటే మేము ఏమీ చేయలేదు. సో మరి ఏం జరిగింది, మరి ఇది ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు, ఇది మీ తాత ముత్తాతలది అంటే లేదు సార్ కొనుక్కున్నాం. కొనుక్కునే ముందు ఎట్లా ఉంది, తర్వాత ఎట్లుంది క్యాలిక్యులేషన్. ముందైతే బాగానే ఉన్నాం సార్, అసలు ఎక్కడ లేదు, ఊరంతా మాకు సపోర్ట్ ఇచ్చేది, ఇది తీసుకొచ్చినప్పటి నుంచి ఎవరిని చంపుదామనే అంత అయిపోయింది మాకు అని చెప్పారు. దీన్ని శుద్ధి చేశారా? చెయ్యలేదు. సో అలాంటి కత్తులు తీసుకొచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా డిస్ప్లే లాగా పెట్టాలనుకుంటే మొట్టమొదటిది దాన్ని వేడి చేస్తే దాంట్లో ఉన్న నెగిటివిటీ మొత్తం చనిపోతుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఈ సీక్రెట్ మెటల్ వాళ్ళు నాకు చెప్పడం జరిగింది, నువ్వు అందుకని వీడియో కూడా నేను చేస్తున్నాను. సో చాలా ఇంపార్టెంట్ వీడియో. దాన్ని వేడి చేసి మళ్ళీ దాన్ని కొట్టి, షార్ప్ పెడతారా పెట్టరా అది మీ ఇష్టం, దాన్ని కొట్టి మళ్ళీ దాన్ని పాలిష్ చేసి మొత్తం క్లీన్ చేస్తే దాని దోషం పోతుంది. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి ఏంటంటే, మనము ఒక పూజ చేసేటప్పుడు కూడా ఏదైనా వస్తువులు తీసుకొస్తే పంచగవ్యాలతో శుద్ధి అంటారు. అలాంటి శుద్ధి అనేది వీటికి కూడా మనం చేసి ఇంటి లోపల పెడితే దాని నెగిటివిటీ అనేది రాదు. ఇది ఒకటోది. ఈ శుద్ధి చేసిన తర్వాత ఒక సాల్ట్కి సంబంధించిన బౌల్ తీసుకొని ఇవన్నీ దాని మీద పెడితే ఎలాంటి నెగిటివిటీ ఉన్నది తీసేస్తుంది. ఇది రెండో పాయింట్. సో ఇంత అద్భుతమైన పాయింట్ అనేది నిజంగా మీకు ఈ కాలంలో చెప్పే వాళ్ళైతే లేరండి. ఎలాంటివైనా సరే మీరు బయట నుండి తీసుకొచ్చినప్పుడు 100% ఆ దోషాన్ని తొలగిస్తుంది. ఇంకా ఒక రహస్యం చెప్తాను ఏంటంటే, సార్ మేము బయటికి వెళ్ళినప్పుడు మాకు ఏదో అందరూ దిష్టి పెడతా ఉంటారు, మేము ఏం చేయాలి అని మాట్లాడతారు. అలాంటి దిష్టి పెట్టినప్పుడు మీరు ఏం చేయండి అంటే, ఏదైనా ఒక బంగారు వస్తువు కానీ, లేదంటే ఏదైనా ఒక మెటల్ వస్తువు కానీ, ఏదైనా ఒక వస్తువు లాంటిది తయారు చేసుకొని మీ చేతిలో పెట్టుకుంటే, లేదంటే తొడుక్కుంటే అందరి చూపులు దీని మీద పడతాయి కదా. దానిని మీరు ఇంటికి వెళ్ళిన వెంటనే ఖచ్చితంగా సాల్ట్ మీద పెడితే ఆ నెగిటివిటీ వెళ్ళిపోతుంది. ఎంతమంది దృష్టి ఉన్నా అది తీసుకుంటుంది, ఆ నెగిటివిటీ సాల్ట్ తీసుకుంటుంది. ఆటోమేటిక్గా మీరు రిలీఫ్గా ఉంటారు. సో ఇలాంటి ఎన్నో రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే stay tuned to our channel. Thank you అండి, ధన్యవాదాలు.